ఆదికాండము నలభై ఏడు. యోసేపు వెళ్ళి ఫరోను చూచి, నా తండ్రియు నా సహోదరులను వారి గొర్రెల మందలలోను వారి పశువులతోనూ వారికి కలిగినదంతటితోనూ కనాను దేశము నుండి వచ్చి గోషెనులో నున్నారని తెలియచేసి తన సహోదరులందరిలో ఐదుగురిని వెంట పెట్టుకుని పోయి ఫరో సమక్షమందు ఉంచెను. ఫరో అతని సహోదరులను చూచి, మీ వృత్తి ఏమిటని అడిగినప్పుడు వారు, నీ దాసులమైన మేము మా పూర్వీకులను గొర్రెల కాపరమని ఫరోతో చెప్పిరి. మరియు వారు కనాను దేశమందు కరువు వారముగా ఉన్నందున నీ దాసులకు కలిగి ఉన్న మందలకు మేత లేదు కనుక ఈ దేశంలో కొంతకాలముండుటకు వచ్చితిమి. కాబట్టి గోషెను దేశంలో నీ దాసులు నివసించ సెలవిమ్మని ఫరోతో అనగా, ఫరో యోసేపును చూచి, నీ తండ్రియు నీ సహోదరులను నీ యొద్దకు వచ్చి ఉన్నారు. ఐగుప్తు దేశంలో నీ ఎదుట ఉన్నది. ఈ దేశంలోని మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపచేయుము. గోషెను దేశంలో వారు నివసింపవచ్చును. వారిలో ఎవడైనా ప్రజ్ఞగల వారని నీతో తోచిన ఎడల నా మందల మీద వారిని అధిపతులుగా నియమించమని చెప్పెను. మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకుని వచ్చి ఫరో సమక్షమందు అతనిని ఉంచగా యాకోబు ఫరోను దీవించెను. ఫరో నీవు జీవించిన సంవత్సరములన్నీ యాకోబును అడిగినందున యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితముగా ఉన్నవి. అవి నా పితరులు యాత్ర చేసిన దినంలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పి ఫరోను దీవించి ఫరో ఎదుట నుండి వెళ్ళిపోయెను. ఫరో ఆజ్ఞాపించినట్లు యోసేపు తన తండ్రిని తన సహోదరులను ఐగుప్తు దేశంలో నివసింపచేసి ఆ దేశంలో రామెసేసను మంచి ప్రదేశంలో వారికి స్వాస్థ్యమునిచ్చెను. మరియు యోసేపు తన తండ్రిని తన సహోదరులను తన తండ్రి కుటుంబమంతటిని వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను. కరువు మిక్కిలి భారమైనందున ఆ దేశమంతటను ఆహారం లేకపోయెను. కరువు వలన ఐగుప్తు దేశమును కనాను దేశమును క్షీణించెను. వచ్చిన వారికి ధాన్యము అమ్ముట వలన ఐగుప్తు దేశంలో కనాను దేశంలోను దొరికిన ద్రవ్యమంతా యోసేపు సమకూర్చెను. ఆ ద్రవ్యమంతటిని యోసేపు ఫరో నగరులోనికి తెప్పించెను. ఐగుప్తు దేశమందు కనాను దేశమందును ద్రవ్యమైన తరువాత ఐగుప్తులందరూ యోసేపునొద్దకు వచ్చి, మాకు ఆహారము ఇప్పించుము, నీ సముఖమందు మేమేలా చావవలెను? ద్రవ్యము వ్యయమైనది కదా అనిరి. అందుకు యోసేపు, నీ పశువులను ఇయుడి, ద్రవ్యము వ్యయమైపోయిన యెడల నీ పశువులకు ప్రతిగా నేను మీకు ధాన్యం ఇచ్చెదనని చెప్పెను. కాబట్టి వారు తమ పశువులను యోసేపు నొద్దకు తీసుకుని వచ్చిరి. యోసేపు గుర్రములను, గొర్రెల మందలను, పశువుల మందలను, గాడిదలను తీసుకుని వారికి ఆహారం ఇచ్చెను. ఆ సంవత్సరమందు వారికి మందలన్నిటికీ ప్రతిగా అతడు వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను. ఆ సంవత్సరము గతించిన తరువాత రెండు రెండవ సంవత్సరమున వారు అతనికి యొద్దకు వచ్చి, ఇది మా ఏలిన వారి మరుగు చేయుము, ద్రవ్యము వ్యయమైపోయెను, పశువుల మందలును ఏలిన వారి వశమాయెను. అప్పుడు మా దేహములను మా పొలములను తప్ప మరి ఏమియు ఏలిన వారి సముఖమున మిగిలి ఉండలేదు. నీ కన్నుల ఎదుట మా పొలమును మేమేలా నశింపనేల? ఆహారమిచ్చి మమ్మును మా పొలములను కొనుము. మా పొలములో మేము ఫరోకు దాసుల మగుదుము. మేము చావక బ్రతుకునట్లు, పొలములు పాడైపోవుకుండునట్లు మాకు విత్తనములిమ్మని అడిగిరి. అట్లు యోసేపు ఐగుప్తు భూములన్నీయు ఫరో కొరకు కొనెను. కరువు వారికి భారమైనందున ఐగుప్తులందరూ తమ తమ పొలములను అమ్మివేసిరి. కనుక భూమి ఫరోది ఆయెను. అతడు ఐగుప్తు పొలిమేరల యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు జనులను ఊళ్ళలోనికి రప్పించెను. యాజకుల భూమి మాత్రమే అతడు కొనలేదు. యాజకులకు ఫరే ఫరో భత్తములు నియమించెను. ఫరో ఇచ్చిన భత్యము వలన వారికి భోజనము జరిగెను. కనుక వారు తమ భూములను అమ్మలేదు. యోసేపు, ఇదిగో నేడు మిమ్మును మీ భూములను ఫరో కొరకు కొనియున్నాను. ఇదిగో మీకు విత్తనములు పొలములో విత్తుడి. పంటలో ఐదవ భాగము మీరు ఫరోకు ఇయ్యవలెను. నాలుగు భాగములు పొలములో విత్తుటకు మీకును మీ కుటుంబము వారికిని ఆహారమునకు మీ పిల్లకు మీ పిల్లలకు ఆహారమునకు మీవై ఉండునని ప్రజలతో చెప్పగా, వారు నీవు మమ్ము బ్రతికించితివి, ఏలిన వారి కటాక్షము మా మీద ఉండనిమ్ము, ఫరోకు దాసుల మగుదమని చెప్పిరి. అప్పుడు ఐదవ భాగము ఫరోదని నేటి వరకు యోసేపు ఐగుప్తు భూములకు గూర్చి కట్టడ నియమించెను. యాజకులు భూమి మాత్రమే వినాయింపబడెను అని అవి ఫరోవి కావు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశమందును గోషెను ప్రదేశంలో నివసించిరి. అందులో వారు ఆస్తి సంపాదించుకుని సంతానాభివృద్ధి పొంది మిగుల విస్తరించిరి. యాకోబు ఐగుప్తు దేశంలో పదునేడు సంవత్సరములు బ్రతికెను. యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు నూట నలుబది ఏడు. ఇశ్రాయేలు చావవలసిన దినము సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిపించి, నా యెడల నీకు కటాక్షమున్న యెడల దయచేసి నీ చేతి నా తొడ కింద ఉంచి నా యెడల దయను నమ్మకమును కనపరచుము. ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతిపెట్టకుము.
నా పితరులతో కూడా నేను పడుకుండునట్లు ఐగుప్తులో నుండి నన్ను తీసుకొని పోయి వారి సమాధిలో నన్ను పాతిపెట్టమని అతనితో చెప్పెను. అందుకతడు, నేను నీ మాట చొప్పున చేసెదననెను. మరియు అతడు నాతో ప్రమాణము చేయు చేయమన్నప్పుడు యోసేపు అతనితో ప్రమాణము చేసెను. అతడు ఇశ్రాయేలీయుల తన మంచపు తల తలాపి మీద వంగి దేవునికి నమస్కారము చేసెను.